బిగ్ బాస్ హౌస్ నుంచి సోనియా నాలుగో వారం ఎలిమినేట్ అయిపోయింది. అయితే సీజన్ 7లో రతిక ఎలా అయితే ఎలిమినేట్ అయిందో, బిగ్ బాస్ సీజన్ 8లో సోనియా నుంచి కూడా చాలా మంది రతిక అనుకోవటము, సేమ్ నాలుగో వారమే ఎలిమినేట్ అవ్వటము ఇలా ఈ రకంగా జరిగిందని చెప్పొచ్చు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు ఫ్రెండ్స్. అసలు సోనియా బయటికి వెళ్ళంగానే అసలు బడబడా నీళ్లు కార్చేసి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఈ ప్లేస్లో అంటే ఆదిత్య వర్సెస్ సోనియా ఉండాలి ఎలిమినేషన్ దానిలో, కానీ మణి వర్సెస్ సోనియా ఉంది. ఇక సోనియా సేవ్ అవ్వాలని చెప్పేసి నిఖిల్ చాలాసేపు అట్లానే దండం పెట్టుకుంటూ కూర్చున్నాడు. కానీ సోనియా ఎలిమినేట్ అవ్వడంతో ఇంకా అసలు అటు పృథ్వీ కానీ ఇటు నిఖిల్ కానీ ఎమోషనల్ అయిపోయారు అనమాట. ఇక సోనియా అయితే పృథ్వీని నిఖిల్ని పట్టుకుని ఏడ్చేసింది. వాటర్ సెటిల్ దన్ ఇంకా స్టేజ్ మీద కూడా తను నిఖిల్ గురించి పృథ్వీ గురించి ఎక్కువ మాట్లాడింది. సోనియా కూడా కళ్ళమ్మటి నీళ్లు పెట్టేసుకుంది అనమాట. అయితే ఇక సోనియా, పృథ్వీ అండ్ నిఖిల్ వీళ్ళ ముగ్గురు బాండింగ్ అనేది రేపటితో తెగిపోతుంది బిగ్ బాస్ హౌస్లో. కానీ వీళ్ళ గేమ్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు చాలా కీలకంగా మారుతుంది. ముఖ్యంగా నిఖిల్ గేమ్. పృథ్వీ ఆల్రెడీ కొంచెం గేమ్లోకి వచ్చాడు. ఓకే, తను ఎమోషన్ని చూసుకుంటున్నాడు, గేమ్ని చూసుకుంటున్నాడు. కానీ నిఖిల్ మాత్రం పూర్తిగా సోనియా అడుగుజాడల్లో వెళ్ళిపోయి సోనియా చెప్పిందే చేస్తున్నాడు అనమాట. తనకంటూ ఒక ఆలోచన ఉండట్లేదు, ఫ్లిప్ అయిపోతున్నాడు. ఆ నాగార్జున గారు కూడా చెప్పింది అదే కదా. సో నిఖిల్ గేమ్ చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా సోనియా ఎలిమినేట్ అవ్వాలని అనుకుంటున్నారు నిఖిల్ ఫ్యాన్స్.